హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నాం కదా. చూస్తున్న విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది విడుదల అవుతున్నాయండి. వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది ఈరోజు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని మనకైతే ఎంతవరకు అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారో వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా వచ్చేసి చాలా వెనుకబడి ఉన్నాం కాబట్టి మన రైతన్నలు ఈసారి వచ్చేసి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుందో వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి కొంచెం వీడియోని మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ రోజున వస్తుందో వాటి గురించి మీరు ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వానాకాలం సీజన్ అనేది మనకైతే జూన్ నెల నుంచి అయితే స్టార్ట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. జూన్ మనకైతే దాదాపుగా చూసుకుంటే ఐదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఏదైతే జరుగుతుందో ఆ విధంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఏదైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో అవి అయితే మనకైతే తప్పకుండా అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మాత్రమే డబ్బులు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే అంగీకారం ఇచ్చింది. కాబట్టి ఇప్పటి నుంచి చూసుకుంటే ఏదైతే వానాకాలం అనుకుంటున్నామో ఆ వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకు అయితే పెట్టుబడి సంఖ్య ఏ విధంగా అయితే వస్తుంది ప్రభుత్వం తరపున అని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనం కూడా అడిగితే బాగుంటుందండి. ఎందుకంటే తెలంగాణలో వచ్చేసి ఆర్థికంగా చాలా వెనుకబడి మన తెలంగాణలో ఉన్న రైతులైతే ఉన్నారండి. ఎందుకంటే పంటలకి సరిగా రేట్లు లేకుండా ఇప్పటికే చాలా బాధపడుతున్నారు కదా. వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా సాయంగా ఉండాలని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. కానీ ఇక్కడ మనకైతే ఈ విధంగా అయితే ప్రజెంట్ అయితే లేదండి. ఎందుకంటే హామీలు అయితే ఉన్నాయి కానీ ప్రజెంట్ ఇవి అమలు చేయడానికి కొంచెం లేట్ అయితే పడుతుంది. ఎందుకంటే గతంలో కూడా అదే విధంగా అయితే జరగడం అయితే జరిగిందండి. ఈసారి అలాంటి తప్పులు లేకుండా ప్రతి ఒక్క రైతు ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. మీరు దీంట్లో ఇలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఫర్దర్గా ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే వస్తే మన రైతు భరోసా గురించి మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఎందుకంటే వానాకాలం సీజన్ సంబంధించిన ఈ రోజున వచ్చేసి చూసుకుంటే దాదాపుగా పది నుంచి పదిహేను ఎకరాలు కలిగిన రైతులకైతే ఈ జూలై పద్నాలుగో తారీఖు వరకు మాత్రమే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఆయన చెప్పిన విధంగానే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? ఫర్దర్గా ఏదైనా మూవ్ ఉంటే మీకు అయితే చెప్తా. తప్పకుండా వెళ్ళి మీరు ఇచ్చే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.